ఈరోజైతే మా గార్డెన్లో నేను పెంచుతున్న క్యాబేజీ మొక్కల్ని ఇలా చూపిస్తున్నా చూడండి. ఇవైతే కొన్ని అవినవి అనుకుంటున్నాను, అవైతే కోసుకుందామని చెప్పి ఇలా చూపిస్తున్నాను. అన్నీ అయితే కోయట్లేదు, ఒకటి కోస్తున్నాను అనమాట. ఈ డబ్బాలు ఏది ఇదే కోద్దామని అనుకుంటున్నాను. ఇదేంటంటే క్యాబేజీ అయితే రెడీ అయ్యింది. నేను వాటర్ పోసేదానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది డబ్బా, అందుకని కొంచెం తీసేద్దాం అనిపిస్తుంది. చూడండి అసలు మూత కూడా చాలా చిన్నగా ఉండుద్ది అనమాట. ఇది కూడా అయ్యింది, కానీ ఇదైతే తర్వాత నెక్స్ట్ తీద్దాం అనుకొని తర్వాత చూస్తాను అనమాట. చూడండి అన్నీ నేను వేసింది ఏంటంటే ఈ క్యాబేజీ అయితే అన్ని చిన్న చిన్న డబ్బాలే, డబ్బాలు అయితే పెద్ద ఏం లేవండి, అన్ని చిన్న చిన్న డబ్బాలు. ఒక్కటి మాత్రం పెద్దది అనుకుంటే మాత్రం అది మాత్రం పెరుగు బకెట్ అనమాట. అంతే, పెరుగు బకెట్ కూడా చిన్న బకెటే కదా. ఆ పెరుగు బకెట్ కాడికి ఇంకా ఆ పెరుగు బకెట్లో సగము అలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇలా వేసాను అనమాట. చూడండి అసలు ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో చూసేదానికి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ పువ్వులు చూస్తుంటే మాత్రం పోయిన సంవత్సరం వేసాను, కానీ అవి సమయానికి తీయటం నాకు తెలియక కొంచెం నేనైతే తీయలేకపోయాను అనమాట. ఇంకా ఈరోజైతే మాత్రం ఇలా తీస్తున్నాను, దీన్ని ఇలా కోస్తున్నాను అనమాట. ఏంటంటే అప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం వేయటము, దాన్ని హార్వెస్ట్ చేయటం కూడా పెద్దగా తెలిసేది కాదు, అందుకని నాకు అలా అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఎందుకంటే ముందుగా ఒకసారి మనం ఏదైనా చేసామనుకో తర్వాతసారికి మనం ఎలా అయినా మేలుకుంటాం అనమాట. అలా మేలుకొని ఇప్పుడు ముందుగా దీన్ని అయితే నేను తీస్తున్నాను అనమాట. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. సరిపోయిద్ది నాకైతే మాత్రం ఈ రోజుకి. ఇది పప్పులో వేద్దామని చెప్పి దీన్ని అయితే నేను ఎలా తీస్తున్నాను అనమాట. చూడండి అసలు ఎంత గట్టిగా ఉందో, చాలా గట్టిగా ఉందన్నమాట. డబ్బా చిన్నదైనా కానీ క్యాబేజీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా చూడండి అసలుగా వాటర్ కూడా ఉన్నట్టున్నాయి లోపల దానికి. మనం ఏదన్నా కానీ ఒక మొక్కను పెంచుకొని అది కానీ పువ్వులు కానీ కాయలు కానీ ఇలా ఇచ్చినప్పుడు మనం దాన్ని కోసుకొని మనం వండుకోవటం కానీ దాన్ని మనం ఉపయోగించుకుంటే ఆ హ్యాపీనెస్ అయ్యారండి నిజంగా. అయితే చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇదైతే చూడండి ఇలా కట్ చేసేసాను. ఇంకా దీన్నైతే ఇంకా తీసేస్తున్నాను నేను. ఇంకా తర్వాత దీంట్లో ఇంకేమన్నా మొక్కేసుకునే దానికి చూసుకుంటాను అనమాట. ఇది ఈ మూత పైన కొంచెం కట్ చేస్తే బాగుండేమో అనిపించింది అనమాట నాకైతే మాత్రం ఆ కుండీకి. చూడండి క్యాబేజీ అయితే ఎంత వైట్గా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందనమాట. గ్రీన్గా చాలా ఫ్రెష్గా కూడా ఉంది. చూడండి అసలుగా ఎంత వైట్గా ఉందో, కలర్ చూడండి అసలు ఎంత వైట్గా ఉన్నదో. పైన చూసేదానికి అంత పచ్చగా ఉంది, లోపల చూడండి ఎంత వైట్గా ఎంత బాగున్నదో, చాలా బాగుందన్నమాట. చాలా బాగా వచ్చింది ఈ క్యాబేజీ కూడా. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఏదన్నా కానీ మన గార్డెన్లో పండించుకుని తింటే ఆ హ్యాపీనెస్ వేరండి. ఇదైతే మాత్రం రోజా మొక్క అనమాట. నాటు రోజా మొక్క అని చెప్పి రీసెంట్గా కొనుక్కొచ్చేసాను కదా. చూడండి దాంట్లో ఎరువు మట్టి మామూలు మట్టి సమానంగా కలిపేసి నేనైతే ఆ మొక్కను వేసుకున్నాను. అలాగనే ఇది రోజా మొక్క ఎప్పటికైనా ఉండుద్ది. ఒక క్యాలీఫ్లవర్ మొక్క ఉందని క్యాలీఫ్లవర్ మొక్కను కూడా దాని పక్కన అక్కడ వేసాను అనమాట. క్యాలీఫ్లవర్ ఏంటంటే ఒక 1.5 మంత్కి తర్వాత తీసేస్తాం కదా మనము, తర్వాత ఈ రోజా మొక్క ఒకటే ఉండుద్ది అనమాట. కానీ కుండీలో చూడండి అసలు గడ్డి ఎలా వచ్చిందో, చూడండి, ఇగురులేసి కొత్త మొగ్గలు కూడా వేసిందనమాట. అంత బాగుందనమాట ఈ మొక్క అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అలాగే దీని పక్కనే వేస్తున్న కాలీఫ్లవర్ మొక్క కూడా చాలా బాగా వచ్చిందనమాట. అలాగనే ఈ మొక్కలతో పాటు దీంట్లో ఇంకా కలుపు మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. చూడండి అసలు ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. అసలు దీన్ని చూస్తుంటే లైట్గా నాకేమనిపిస్తుందంటే చిన్నగా మొక్కగా ఉన్నప్పుడు పాలకూర మొక్కలాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం మెంతికూర చిన్నగా ఉన్నప్పుడు ఉంటుంది చూడ, అలా అనమాట. చూడండి అసలు ఎంత ఎంత ఫ్రెష్గా ఉందో గడ్డి కూడా ఎంత బాగున్నదన్నమాట. చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడైనా సరే మొక్కలు స్టార్టింగ్ చేసేటప్పుడు పశువుల పేడ, ఎరువు, మామూలు మట్టి 2 ఈక్వల్గా తీసుకుంటానన్నమాట. తీసుకొని నేను మొక్కని వేస్తానన్నమాట. తర్వాత దాంట్లో మనం ఏ కుండీలలో వేసుకొని కాక కుండీలలో ఏంటంటే ఈ కలుపు మొక్కలు తీసుకునేదానికి కొంచెం ఈజీగా ఉంటుంది, చేత్తోనే తీసేసుకోవచ్చు. అదే కిందగానే వేసుకుంటే మాత్రం కంపల్సరీ మనం పారేదన్నా తీసుకొని తీసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కుండీలలో నేను ఎప్పుడైనా పైకి వెళ్ళి మొక్కలను చూస్తుంటే ఏ కుండీలలో కనిపించినా కూడా తీసేస్తారనమాట. ఉంచకుండా గడ్డి అయితే మాత్రం కనిపించింది కనిపించినట్టు తీసుకుంటూ ఉంటానన్నమాట. అప్పుడు కొంచెం ఈజీ అనిపించుద్ది. అది రాకుండా ఇంకా చిన్న మొక్కల్లాగానే ఉన్నాయనుకో మట్టి అంతా కలిపేస్తానన్నమాట బాగా. అలా కలిపేసామనుకో మొక్క వచ్చే మొక్క కొన్ని చనిపోతాయి అన్నమాట. అందుకోసం నేను అలా కూడా చేస్తానన్నమాట. చూడండి ఇప్పుడైతే మాత్రం చాలా వరకు తీసాను. కొన్ని అయితే చిన్నగా ఉండేలాగా అలాగనే చేశాను అనమాట. మొత్తం మట్టి అంతా మనం మొక్కలు ఏమన్నా కానీ వేసి పెంచుకునేటప్పుడు మాత్రం మనం ఖచ్చితంగా మొక్కలకి మట్టి అప్పుడప్పుడు ఒక 15 రోజులకు కానీ అలా మనం ఆ కుండీలో మట్టిని కూడా కొంచెం పైకి కలిపినట్టు చెయ్యాలన్నమాట. మట్టిని ఇలా కలుపుకోవాలన్నమాట. అలా రాకపోయినా ఏదన్నా కత్తి ఏదన్నా తీసుకుని అయినా పార లాంటిది మనం మట్టి అయితే కొంచెం కలుపుకుంటూ ఉండాలి, కలిపెడతా ఉండాలన్నమాట. అప్పుడేంటంటే మొక్కకి కొంచెం ఈజీగా ఉంటుంది. మొక్క పెరిగేదానికి కూడా ఈజీగా బాగా పెరుగుద్ది అనమాట. బాగా వచ్చుద్ది మొక్క కూడా. 15 రోజులకు ఒక్కసారి కంపల్సరీ నేనైతే ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. కలుపు మొక్కలు తీసేటప్పుడు ప్రతిసారి నేను మట్టిని అయితే కలుపుతూ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా చేస్తే మాత్రం మొక్కలు బాగా ఎదుగుతాయి, బాగుంటాయి కూడా. ఇందాక చూడండి పచ్చగా ఎలా ఉన్నిందో మొత్తం గడ్డి. ఇప్పుడైతే చూడండి అన్నీ తీసేసాను అనమాట. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి కొన్ని చిన్న మొక్కలు, అవైతే రావట్లేదు అనమాట. వచ్చినవి అయితే మాత్రం తీసేసిన, రాని అయితే మాత్రం మొత్తం కలిపేస్తున్నాను అనమాట. ఇలా కలిపేసినా కూడా ఆ మొక్క అనేది చనిపోయిద్ది అనమాట. మట్టి అంతా మనం ఎలాగ మట్టితో పాటు మొక్క కూడా వచ్చేసింది కదా, ఇంకా ఆ మొక్కలు కూడా చనిపోతాయి. ఏమన్నా ఇంకా మట్టి కింద పడినవి అయితే కొన్ని అయితే పాసిపోతాయి. ఇంకా కొరవ ఏమన్నా లేసినవి అయితే మాత్రం చనిపోతాయి అనమాట. ఇంక ఇలా మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి ఇలా మట్టి కలిపించుకుంటూ కదిలించుకుంటూ ఉండాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో నా కుండీలో మొక్క అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా అయితే నేను డైలీ అన్ని మొక్కలకైతే చేసుకుంటూ ఉంటాను అనమాట. మట్టి కదిలీయటము, ఇలా కలుపు మొక్కలు ఉంటే తీయటము, ఇలాంటివి అంటే చేసుకుంటూ ఉంటాను. అసలు కాలీఫ్లవర్ మొక్క చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగుందో, అలాగనే రోజా మొక్క కూడా. ఇది చూడండి పాలకూర అనమాట. పాలకూర అయితే నేను టబ్బులో వేస్తున్నా అని చెప్పి వీడియో తీసి పెట్టాను కదా. చూడండి అసలు పాలకూర ఎంత హెల్తీగా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది పాలకూర. ఇన్నిసార్లు నేను పాలకూర వేసినప్పుడల్లా బాగా వచ్చేది. వర్షం పట్టడం వల్ల నాకు 3 సార్లు 3 సార్లు దాకా నాకు పాలకూర పోయిందనమాట. మిస్ చేసేసుకున్నాను వర్షం వల్ల. ఇదైతే నాలుగోసారి అనమాట. ఈసారి ఎలా అయినా మిస్ చేసుకోకూడదు అనుకున్నాను అనమాట. చూడండి, హార్వెస్ట్కి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ పాలకూరని అయితే నేను ఈ రోజు అయితే కట్ చేయట్లేదు. ఈ రోజు ఇంకా మండే కదా, ఇంకా ట్యూస్డే ఎన్స్డే రోజు మాత్రం ఖచ్చితంగా ఈ పాలకూరని అయితే నేను హార్వెస్ట్ చేస్తాను. ఆ రోజు బుధవారం రోజు ఆకుకూర పప్పు ఖచ్చితంగా చేస్తాను అనమాట. అందుకోసం అని చెప్పి నేను ఈ పాలకూరని ఈ రోజైతే కోయట్లేదనమాట. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. అది కూడా కాక నేను అక్కడక్కడ కొంచెం పాదులా చేసుకుని అలా వేసుకున్నాను కదా పాలకూరని. అది చూడు గుబురుగా వచ్చేసి మొత్తం అల్లిగిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం చిక్కగా ఉంది అనుకున్న దగ్గర అంతా తీస్తానమాట. రేపు బుధవారం రోజు మాత్రం హార్వెస్ట్ చేస్తాను. అప్పుడు మాత్రం చిక్కగా ఉన్నదంతా మొత్తం తీసేస్తాను. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందనమాట ఈ పాలకూర ఎంత బాగా వచ్చింది. అందుకే నేనైతే మాత్రం చాలా హ్యాపీ. చూడండి అసలు గాలికి ఎలా ఊగుతూ ఉందన్నమాట. దీంట్లో ఒక చిన్న తొండమ్మ కానుస్తూ ఉంది నాకు. ఆ తొండ ఎలా వచ్చిందో ఏమో దాన్ని అయితే అదిగో చూడండి ఎలా కనిపిస్తుంది, చిన్నదనమాట. మీకు కనిపించిందా? నాకైతే కనిపిస్తూ ఉందనమాట. కానీ దాన్ని చూద్దాము తీద్దాం అంటున్నా కూడా నాకే భయం వేస్తుంది అనమాట, ఎప్పుడు వెళ్ళిపోద్దో ఏమో. ఇదిగో చూడండి ఈ హోల్ అయితే మాత్రం చిన్న తొండమ్మ అలా కనిపిస్తుంది, చిన్న పిల్ల అనమాట. అందుకని కొంచెం భయపడకుండా వీడియో తీస్తున్నా, లేకపోతే మాత్రం నేను వెళ్ళిపోయేదాన్ని, వీడియో కూడా ఆపేసుకుని ఉండేదాన్ని. పెద్ద తొండగానే ఉంటే మాత్రం నాకు ఎలా అన్నా కొంచెం భయంగా ఉంటుంది అనమాట ఈ తొండలు ఈ బల్లులు ఇవంటే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఏదైతే తొండమ్మ అయితే వెళ్ళిపోయిందండి. ఆకుకూర అయితే చూడండి అసలు ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా చాలా బాగుందనమాట. నేను ఎంత ఫ్రెష్గా వచ్చినందుకు మాత్రం నేనైతే చాలా హ్యాపీ అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.